Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ dondakaya Fry అండి. చాలా సింపుల్గా కొబ్బరి కారం యూజ్ చేసి నేను దొండకాయ ఫ్రైని ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి దీని టేస్ట్. పావు గంటలో ఈ దొండకాయ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా ఈ దొండకాయ ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూద్దాము. నేను అర కేజీ దొండకాయలను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా నీటితో 2-3 సార్లు కడిగి పెట్టుకున్నాను. వీటిని వీలైనంత సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు కావాలనుకుంటే పొడవుగా అయినా కట్ చేసి పెట్టుకోండి. నేనైతే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా కొబ్బరి, ఎండు కొబ్బరి అండి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 50 గ్రామ్స్ పెద్ద ముక్క తీసుకొని, అదేవిధంగా వెల్లుల్లి కూడా సమానంగా తీసుకున్నాను. వెల్లుల్లిని వలవలేదండి. అదేవిధంగా కరివేపాకు వచ్చేసి ఒక రెమ్మ, పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ కలిపి 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. సాల్ట్ రుచికి సరిపడా, కారం 2 టేబుల్ స్పూన్ పడుతుంది. అదేవిధంగా పసుపు 1 టీ స్పూన్, చివరగా ఆయిల్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్ పడుతుందండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా కొబ్బరి కారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. నేను వెల్లుల్లి రెబ్బలను వలవలేదండి, అదేవిధంగా వేసేసుకుంటున్నాను. ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం, అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ను యాడ్ చేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా వస్తుంది పౌడర్ అంతా కూడా. దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన వెంటనే ముందుగా పోపు దినుసులను వేసుకొని దోరగా వేయించుకోవాలి. పోపు దినుసులు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకును వేసుకుందాము. కరివేపాకు కూడా కొద్దిగా చిటపట్లాడింది కదా, ఇందులో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని యాడ్ చేద్దాము. దొండకాయ ముక్కలు ఆయిల్లో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో 1 టీ స్పూన్ పసుపుని యాడ్ చేద్దాము. పసుపు అంతా కూడా దొండకాయ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకొని 6 నుంచి 7 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాము ఈ దొండకాయ ముక్కలన్నింటినీ కూడా. 6-7 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, దొండకాయ ముక్కలు చాలా వరకు ఉడికి ఉన్నాయండి. కాకపోతే ఇంకొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలి. అందువల్ల కంటిన్యూస్గా కలుపుకుంటూ మరొక 3-4 నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకుందాము. 3-4 నిమిషాల తర్వాత చూస్తే దొండకాయ ముక్కలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి కారాన్ని వేసుకుందాము. కొబ్బరి కారం అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఈ దొండకాయ ముక్కలకు ఈ కారం అంతా కూడా పట్టే విధంగా బాగా కలుపుకొని 2-3 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము.
చూడండి, అంతా కూడా డ్రై అయిపోయింది, ఆయిల్ కూడా ఏమీ లేదు. 2-3 నిమిషాల తర్వాత చూస్తే dondakaya fry మనకి రెడీ అయిపోయినట్లే అండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. చాలా బాగుంటుందండి ఈ dondakaya fry. చాలా సింపుల్గా పావు గంటలో చేసేసుకోవచ్చు. ఈ ఫ్రైని మనం రైస్లో కానీ చపాతీ, రోటీ లాంటి వాటిలోకి తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.